ఎంత సిగ్గుచేట అంటే బాలీవుడ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో యాక్టర్స్ ఎంత సిగ్గు తక్కువ వెదవాలంటే వాళ్ళు అంత పెద్ద స్టార్స్ అయినా కూడా వాళ్ళ ఇజ్జత్ చంపుకొని అంబానీ పెళ్లిలో ఎగిరి దునికింది. అది ఎట్లా అంటే అంబానీ ఇంట్లో పెళ్ళి అంటే ఆ మాత్రం ఉండాలి. స్నేహితులకు కానుకగా 2 కోట్ల వాచీలు, షారూక్, రణ్వీర్ సింగ్ సహా 10 మందికి మండపంలోకి వెళ్ళడానికి QR code, ఒక్కో జోన్ ప్రవేశానికి ఒక్క రంగు చేతి బ్యాండ్, అత్యవసర చికిత్సకు ప్రత్యేక వైద్య బృందాలు, అనంత రాధిక వివాహ విశేషాలు. ఇది ఎంత సిగ్గుచేట అంటే ఆ ముంబై వీళ్ళు ఏం చేసిండ్రంటే షారుఖ్ ఖాన్కి, సల్మాన్ ఖాన్కి, అమీర్ ఖాన్కి 2-2 కోట్ల రూపాయల వాచీలు ఇచ్చిండ్రట. పేదోనికి పిలిచి పట్టడు అన్నం పెట్టలే కానీ ప్రపంచమంతా ఆశ్చర్యపోయేయాలి. నాకు తెలిసి ప్రపంచంలో ఇదే పెద్ద పెళ్లి వేడుక కావచ్చు. ఎందుకంటే 5,000 కోట్ల రూపాయలను ఈ పెళ్లి కోసం అంబానీ కుటుంబం ఖర్చు చేసినట్టు ఓ సమాచారం. ఇంత ఖర్చు చేసిండు కదా, ఉన్నోనికే భోజనాలు పెట్టిండు, ఉన్నోనికే గిఫ్ట్లు ఇచ్చిండు, ఉన్నోనికే డబ్బు ఖర్చు పెట్టిండు. జస్టిన్ బీబర్కు 80 కోట్ల రూపాయలు ఇచ్చిండు. మన తెలుగు స్టేట్స్ నుండి వాణి అని ఒక వాయిద్యకారిని పోయింది, వీణ వాయిద్యకారిని పోయింది. ఆమెకు కూడా కొంత మొత్తం ఇచ్చిందట, కానీ చెప్తలేదు బయటికి. ఇక డబ్బులు ఇచ్చిండ్లు కానీ ఎంత ఇచ్చిండ్లు అని చెప్పకూడదు అని ఒప్పుకున్నది. మీ లెక్కనే మిగతా వాళ్ళకు కూడా ఇచ్చిండ్లు అంటే మిగతా వాళ్ళకు కూడా ఇచ్చిండ్లు, కానీ వాళ్ళకి ఎంత ఇచ్చిండ్లు అని నాకు తెలియదు అన్న. అయితే నిన్న అటు ఇటు కాస్త ఇది బయటపడ్డది. ఒక్కొక్క హీరోకి, బాలీవుడ్ హీరోకి 2 కోట్ల రూపాయల ఖరీదైన వాచీలు ఇచ్చింది. చూడు, ఎవని సొమ్ము ఎవడు దానం చేస్తాడు, ఎందుకు దేశం పేదరికం అవుతుంది అంటే గిట్లా కాదు. దీని మీద ఓ సిబిఐ విచారణ ఉండదు, ఓ సిఐడి ఆ ఈడీ ఎంక్వైరీ ఉండదు. ఇట్లా 2 కోట్ల రూపాయల వాచీలు ఒక్కొక్క యాక్టర్కి ఇచ్చిందంటే ఏంది ఈ సంపద ఎక్కడ పోగుబడి ఉన్నది? ఎందుకు పేదోళ్ళు ఉన్నారు ఇంకా దేశం మొత్తం? వీడేమో బలుపచ్చిన వేషాలు, వాని కొడుకు పెళ్ళే కావచ్చు, మనం కాదంటలేము. ఎక్కడిది మీ సంపద అంతా? ఎక్కడిది? వ్యాపారాలు చేసుకుంటాడు కాదంటలేము. ఎక్కడిది సంపద అంతా? ఇక పోయి అలా ఎగిరి దునికినందుకు ఒక్కొనికి 2 కోట్ల రూపాయల వాచీలు ఇచ్చిండు. ఇక ఇంకా ఇజ్జత్ పోయే విషయం ఏంటంటే మొత్తానికి ఇజ్జత్ తీసుకున్నాడు ముఖేష్ అంబానీ. ఎట్లా అంటే ముంబై మెట్రోపాలిటన్ సిటీకి సంబంధించిన అథారిటీ ఉంటుంది కదా, సిటీ అథారిటీ అధికార బృందం. ఇప్పుడు ఏదైతే పెళ్లి వేడుక జరుపుతాండో ఆ స్థలము వీళ్ళ ఆధీనంలో ఉన్నదట, వీళ్ళకి సంబంధించిందట. దానికి సంబంధించి కిరాయిలు ఉంటాయి కదా, మన ఇంటి పన్నులు ఉంటాయి కదా, పన్నులు 4,000 కోట్ల రూపాయల పన్ను కట్టాలట. దానికి ఇంతవరకు కట్టలేదట. 5,000 కోట్ల రూపాయలేమో పెట్టి కొడుకు పెళ్లి చేసుకున్నాడు, 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఎగగొట్టిండు. ఇక దీన్ని ఆ మహారాష్ట్ర ప్రభుత్వం అడగది, ఎన్డీఏ ప్రభుత్వం అడగది, ఈ 4,000 కోట్ల రూపాయలను ఎవడు అడగడు. ఇట్లా ఖరీదైన వాచీలు ఎక్కడి నుంచి వచ్చినాయని అడగరు. ఇట్లా గింత గింత ఖరీదు వాచీలు ఎందుకు పెట్టి నువ్వు మరి ఎట్లా వాళ్ళని పిలిపించి ఇంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చి చేస్తానం అనేది కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అడగదు. ఈ 4,000 కోట్ల రూపాయలు ఎప్పుడు ఇస్తావురా అనేది కూడా అడగదు. ఇటు మహారాష్ట్ర సర్కారు అడగదు, అటు ఎన్డీఏ ప్రభుత్వం అడగదు. ఇక పైగా పెద్ద పెద్ద సినిమాలు చేస్తానమని ఎచ్చుల కథలు పడే హీరోలు అందరూ వేయండు. పవన్ కళ్యాణ్ కూడా వేయండు పోయి సంజయ్ దత్తు, పవన్ కళ్యాణ్ ఫోటో దొరికిందే ఏతే కనబడుతుంది మీకు చూడండి. ఒక విధంగా చెప్పాలంటే వ్యాపార సామ్రాజ్యానికి శాసిస్తున్నాడు అంటాను అని కొందరు, లేదు వ్యాపార సామ్రాజ్యం ముసుగులో అంబానీ ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్నాడని కొందరు. మరి ఆర్థిక దోపిడీకే పాల్పడతాను, ఎవడా దేశాన్ని ఆగం చేస్తానని దేశాన్ని కాపాడేటోడు ఎవరు లేడు, దేశాన్ని దోసుక తినేటోళ్ళే ఉన్నారు అందరూ. అంబానీ ఆర్థిక దోపిడీదారుడు అని పవన్ కళ్యాణ్ అంటాడు, చంద్రబాబు నాయుడు అంటాడు, రాహుల్ గాంధీ అంటాడు, మోడీ అంటాడు, అందరు పోయిండ్రు. ఇక అంబానీ లాంటి ఆర్థిక దోపిడీదారుల మీద సినిమాలు తీస్తారు. రజనీకాంత్ సినిమా తీస్తాడు, పోయి ఎగురుతాండి ఇట్లా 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 ఇట్లా. షారుఖ్ ఖాన్ సినిమాలు తీస్తాడు, షారుఖ్ ఖాన్ పోయి కూడా ఎగురుతాడు. సల్మాన్ ఖాన్ తీస్తాడు, సల్మాన్ ఖాన్ పోయి ఎగురుతాడు, అమీర్ ఖాన్ పోయి ఎగురుతాడు, రణ్వీర్ సింగ్ ఎగురుతాడు, హీరోయిన్లు ఎగురుతాను, అందరు ఎగురుతాను. దేశాన్ని దోసుకుంటుండు అని నిత్యం విమర్శించే ముఖేష్ అంబానీ ఇంటికి పోయి వీళ్ళందరూ ఎగురు దునుకురు చేస్తాను. మహేష్ బాబు బాయ్, రామ్ చరణ్ బాయ్, పవన్ కళ్యాణ్ బాయ్, ఇంకా మిగతా వాళ్ళందరూ బాయ్. ఇక ఎవడికి దేశాన్ని మరి ఆగం 4,000 కోట్ల రూపాయలు ఎందుకు కడతలేవరా పిల్ల కానీ ఎవడు అడుగుతలేడు. ఇన్ని వేల కోట్లు ఉన్నాయి కదా, మరి ఇన్ని వేల కోట్లు ఉంటే 4,000 కోట్ల రూపాయలు మహారాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు బాకీ పడ్డావు? ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు నీ కొడుకు పెళ్లికి ఒక్కొక్కరికి గిఫ్ట్లు ఇస్తాను కదా, మరి ఆ 4,000 కోట్ల రూపాయలు ఇస్తే ఆ ముంబై నగరంలో ఇంకేమన్నా అంతో ఇంతో చెత్త చెదారం ఎదిరి అటు పడేయడానికి, సిటీని ముద్దు చేయడానికి మంచిగా ఉంటుంది కదా, అదైతే ఇస్తలేడు. కాబట్టి దొంగలు దొంగలు కలిసి దేశాన్ని పంచుకుంటాను అంతే, ఏం లేదు. పాలకులు ఈ బిజినెస్ మ్యాన్లు వీళ్ళిద్దరు కలిసి దేశాన్ని దోసుకుంటూ పేదోళ్ళను ఇంకా పేదోళ్ళుగానే ఉంచుతున్నారు.